అందరికీ నమస్కారం.
పేరు కేట చెప్పిన.
ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం, నా పేరు దేవల్ల మురళి, రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ ఎక్స్ చైర్మన్ని, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. ఈ నెల పదో తారీఖు గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ సృష్టికర్త, ఆంధ్రప్రదేశ్ అంటేనే ప్రపంచ దేశాల్లో కూడా నారా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మన అనంతపురానికి ఇచ్చేస్తున్నారు. దాని భాగంగా మాజీ శాసనసభ్యులు వైకుంఠ ప్రభాకర్ చౌదరి ఆధ్వర్యంలో ఆయనకు ఆరోగ్యం బాగలేదు కాబట్టి మమ్మల్ని ప్రెస్ మీట్ పెట్టి రేపు జరిగే పదో తారీఖుకి ఈ అనంతపురం యాభై డివిజన్లలో ఉన్న ప్రజల్ని, నాలుగు పంచాయతీల్ని అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని పిలిపిమన్నారు. దాని భాగంగానే మీడియా ద్వారా కూడా పిలిపిస్తున్నాం. ఏదైతే స్త్రీశక్తి సూపర్ సిక్స్ అని పథకం ద్వారా కూడా ఏ విధంగా ప్రజలకి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. అట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ, IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు కానీ, బీజేపీ మూడు పార్టీలు కూడా కలిసి విజయవంతం చేసిన సూపర్ సిక్స్ భాగంగానే అనంతపురం జిల్లాలో కని ఇనిగిన రీతిలో ఆ యొక్క సభని మూడు లక్షలు అంటే మూడు లక్షలు కాదు, ఐదు లక్షల పై చిలుకు జనాలంతా కూడా భారీ ఎత్తున తరలిపోయి సక్సెస్ చేయడానికి కూడా ముందుకు వస్తున్నారు. దాని భాగంగా వైఎస్ఆర్ పార్టీలు అరాయించుకోలేకుండా ఓడిపోయిన భయంతో ఇప్పుడే వాళ్ళ పార్టీ ఇప్పటికే కాలగర్భంలో కలిసిపోయిన పరిస్థితులు మరి కడపలో చూస్తే మహానాడు బ్రహ్మాండంగా ప్రపంచ దేశాలకు కూడా సాటి చెప్పేది కూడా పులివెందుల గడ్డని బద్దలు కొట్టి అక్కడ మహానాడుని సక్సెస్ చేస్తే, తిరిగి అనంతపురం జిల్లా అంటేనే తెలుగుదేశం పార్టీకి కంచుకోట. తెలుగుదేశం అంటే అనంతపురం, అనంతపురం అంటే తెలుగుదేశం. ఆ విధంగా ఉండే జిల్లాలో అనంతపురం జిల్లా అంటే ఎడారి జిల్లా. అటువంటి జిల్లాలో ఏదైతే సూపర్ సిక్స్ పూర్తిగా వంద శాతం పూర్తి చేసిన సందర్భంగా ఈ సభని ఇక్కడనే నిర్వహించాలి, ప్రజలకి తెలియజేయాలని భాగంగా ఇక్కడ ఏర్పాటు చేస్తే వైఎస్ఆర్ పార్టీ మూకలు నోటుకొచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. పబ్లిక్ చేసుకోవడానిక, మీరు ఆర్భాటాలు చేసుకోవడానిక ఈ సభలు నడుపుతూ ఉండారని మాట్లాడుతూ ఉంటారు. దీనికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఐదేళ్లలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్రానికి వరగబెట్టిందేమి, ఇరగతీసిందేమి వైఎస్ఆర్ పార్టీ? మీరు ఆ రోజు నవరత్నాలని ప్రజలు నమ్మించి అధికారంలోకి వస్తానే నవరత్నాలు ఎక్కడ పోయినాయని కూడా మీడియా ద్వారా కూడా అడుగుతా ఉన్నా.
మీరు ఏమి నవరత్నాలలో ఏ పథకాల్ని అమలు చేసినారని కూడా అడుగుతున్నా. కేవలం కేవలం తల్లికి అమ్మ ఒడి అనే ఒక పథకం తీసుకొచ్చి ఆ రోజు కూడా అంతమంది పిల్లలు ఉంటే ఎంతమందికి ఇస్తానని చెప్పి కేవలం ఒక్కరికి మాత్రమే ఇచ్చి ఆ తల్లి కోతలు మిగిలిచ్చింది, ఆ విద్యార్థులకి కడుపు కోత మిగిలిచ్చింది వైఎస్ఆర్ పార్టీ అని కూడా మీడియా దొరకకుండా నిలదీసి అడుగుతున్నా. మీరేంది పెన్షన్ ఏముంది? ఆనాడు రెండు వేలు ఉండే పెన్షన్ని రెండు వేలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నది, రాష్ట్రం విడిపోయింది, పదహారు వేల కోట్లు లోటు బడ్జెట్లో ఉన్న ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన ప్రజలు మాట నిలబెట్టుకోవాలని అనేక రకాలుగా అభివృద్ధి చేస్తే తిరిగి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూల్చివేతలతో మొదలుపెట్టి రాష్ట్రాన్ని దృష్టి పెట్టించి రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగా మార్చి అనేక మంది కింద కేసులు పెట్టడానికి పరిమితమైనారు. కానీ మీరు ఇచ్చింది ఒకటన్నా నిలబెట్టుకున్నారా? ఏ పథకాన్ని అమలు చేసినారు రాండి బహిరంగ చర్చికి, ఏ పథకాలను నెరవేర్చారో రాండి. ఈరోజు మేము రెండు వేల ఇరవై నాలుగు ముందుగా కూటమి ప్రభుత్వం
మేము అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ని విజయవంతం చేస్తాం, నిలబెడతామని చెప్పి దాని భాగంగానే సూపర్ సిక్స్ అధికారంలోకి వస్తానే
మొట్టమొదటిగా నాలుగు వేలు ఇస్తానని పెన్షన్లు మూడు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలు ఇచ్చి ప్రతి అవ్వ తాతకి ఆదుకున్న ఘనత కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. సూపర్ సిక్స్లో భాగమే కదా అది. మరి తిరిగి దీపం పథకం కింద ఏడాదికి మూడు సిలిండర్లు ఇస్తానని ఇప్పటికే రెండు సిలిండర్లు ఇచ్చి ఆదుకున్న ఘనత కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. సూపర్ సిక్స్ పథకమే కదా అది. మరి ఏదైతే తల్లికి వందనం ఎంతమంది ఉంటే పిల్లలకి అంతమంది పిల్లలకి అందరికి కూడా అవకాశము ఆ తల్లి తండ్రికి వాళ్ళ అకౌంట్ జమ చేసి ఆ విద్యార్థులు ఆదుకుంటారని సూపర్ సిక్స్ భాగంలో పథకమే తల్లికి వందనం ఇచ్చి ఆదుకునేదా లేదని కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ మా మాజీ మంత్రుల్ని కూడా నిలదీశారు. ఇంకో పథకం, నాలుగో పథకం, నాలుగోది రైతు భరోసా కింద అన్నదాత సుఖీభవ కింద మొదటి విడతలోనే ఏడు వేల రూపాయలు ఇచ్చి రైతులు ఆదుకునిందా మర్చిపోయినారా జగన్మోహన్ రెడ్డి గారిని నిలదీసి అడుగుతున్నాం. ఐదోది, ఆ రోజు ఏదైతే ఆర్టీసీలో ఉచితంగా స్త్రీ పద స్త్రీ శక్తి కింద వాళ్ళ మహిళలకి పెద్దపీట వేస్తానని చెప్పి ఆర్టీసీ బస్సు మన ఆగస్టు పదహైదు ఉచితంగా ఇచ్చినారా లేదా జగన్మోహన్ రెడ్డిని నిలదీసి అడుగుతున్నాం. రెండోది, ఆరో పథకం యువగళం వ్యవస్థాపకుడు IT శాఖ మంత్రి ఏదైతే నిరుద్యోగులకి అవకాశం కల్పిస్తానని చెప్పాడు, అదే భాగంగా డిఎస్సి కింద పదహారు వేల ఐదు వందల డెబ్బై పోస్టులు కేటాయించి మరి ఆ పథకం భాగంగానే కదా జగన్మోహన్ రెడ్డి గారు. మేము అంగు ఆర్భాటానికి ఎక్కడా లేదు, మేము అంత గాల్లో తిరగలేదు, మేము ప్రజలలో తిరుగుతున్నాం,
ప్రజాక్షేత్రంలో తిరుగుతున్నాం, ప్రజలకు అనుకూలంగా పనిచేస్తున్నాం. కానీ మీ మాట ఐదు కిలోమీటర్లకు ఎలికాల్లో తిరిగి చెట్లు నరికి
బేరాలు పట్టుకొని పద్దాలు పట్టుకొని పోలీస్ వ్యవస్థని అడ్డం పెట్టుకొని ఎక్కడ కానీ పరిపాలన చేయలేదు. గుర్తు పెట్టుకొని మాట్లాడాలని కూడా వైఎస్ఆర్ పార్టీకి హెచ్చరిస్తూ మరి ఒక్కసారి గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మన జిల్లాకి ఇచ్చేస్తున్నాడు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ, అదేవిధంగా బీజేపీలో ఉన్న నాయకులందరూ కానీ కూటమి ప్రభుత్వం అంతా అనంతపురం జిల్లాకు ఇచ్చేస్తున్న సందర్భంగా ఆ సభని జయప్రదం చేయాలని కూడా అనంత ప్రజలకి పిలిపిస్తున్నామని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తూ ఈ యొక్క అనంతపురం సభ ద్వారా కూడా మరి అనంతపురం తల రాతలు మారే రోజులు కూడా వస్తాయని కూడా అనేక హామీలు కూడా కురిపిస్తాడని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తూ మరి ఒక్క సూరి మరి ఈ సభని జయప్రదం చేయాలని కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. సలా.